ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో బాబు అనే సరదా పిల్లవాడు ఉండేవాడు. అతనికి ఆటలు ఆడటం చాలా ఇష్టం. గ్రామం చివర్లో ఒక పెద్ద పాత చెట్టు ఉండేది. ఆ చెట్టు గురించి అందరూ ఒక మాయ ఉంది అని చెప్పుకునేవారు. ఒక రోజు బాబు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి, మాయా చెట్టు, నీలో ఏం మాయం ఉంది చెప్పవా? అని అడిగాడు. అప్పుడు ఆశ్చర్యంగా, చెట్టు మీద ఉన్న ఒక చిన్న పత్రం కదిలి, ఒక చిన్న వెలుగు మెరుపు బాబుపై పడింది. ఆ వెంటనే చెట్టు మాటలాడటం మొదలుపెట్టింది. బాబూ, నేను మాయా చెట్టు. మంచి పిల్లలకు బహుమతులు ఇస్తాను. కాని ఒక షరతు ఉంది, నువ్వు ప్రతిరోజూ ఒక మంచి పని చేయాలి, అని చెప్పింది. బాబు చాలా సంతోషపడ్డాడు. ఆ రోజు బాబు తన అమ్మకు ఇంటి పనిలో సాయం చేశాడు. చిన్న చెల్లికి పాలు ఇచ్చాడు. పాపాయి రోడ్డుపై పడేసిన బొమ్మను తీసి ఇచ్చాడు. సాయంత్రం మాయా చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టు మెల్లగా మెరిసి, ఈరోజు నువ్వు చేసిన మంచి పనుల కోసం, అని చెప్పి, ఒక చిన్న బంగారు గింజ ఇచ్చింది. బాబు ఆనందంతో పరుగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు. తరువాతి రోజుల్లో కూడా బాబు ప్రతిరోజూ మంచి పనులు చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజూ చెట్టు ఒక చిన్న బహుమతి ఇచ్చేది, ఒకసారి రంగుల పెన్ను, మరోసారి చిన్న కార్ టాయ్, ఇంకోసారి కథా పుస్తకం. గ్రామంలోని పిల్లలందరూ బాబును చూసి మంచి పనులు చేయడం మొదలుపెట్టారు. మాయా చెట్టు మొత్తం గ్రామం పిల్లలకి ప్రియమైన చెట్టుగా మారింది. సందేశం: మంచి పనులు చేస్తే అవి మాయల మన జీవితాన్ని అందంగా మార్చేస్తాయి. మెరిసే నక్షత్రం.